ఉక్రెయిన్ రష్యా దేశాల మధ్య యుద్ధం ఎప్పుడు విరమిస్తారో కానీ ఆ వివాదంలో భారత్ ప్రస్తావన మాత్రం పదే పదే వినిపిస్తుంది. మొన్నీ మధ్య భారత ప్రధాని ఉక్రెయిన్ యుద్ధ భూమిని సందర్శించడం, volodymyr zelenskyని ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నప్పటి నుంచి యుద్ధ విరమణ విషయంలో భారత్ ప్రభావవంతంగా వ్యవహరించగలదని ప్రపంచ దేశాలు కొనియాడాయి. అందులో భాగంగానే ఇప్పుడు zelensky భారత్ పర్యటనకు రాబోతున్నారనే వార్త ఆసక్తికరంగా మారింది. ఓ రిపోర్ట్.
ఉక్రెయిన్ అధ్యక్షుడు volodymyr zelensky త్వరలోనే భారత పర్యటనకు రానున్నారు. ఇంకా తేదీలు నిర్ణయం కాకుండా zelensky భారత పర్యటన ఉక్రెయిన్ రాయబార కార్యాలయం క్లారిటీ ఇచ్చారు. భారత ప్రధాని మొన్న ఉక్రెయిన్లో సందర్శించిన సమయంలో మోదీ మర్యాదపూర్వక ఆహ్వానం మేరకు ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే అది ఎప్పుడన్నది ఇంకా నిర్ణయం కాలేదు. భారత ప్రధాని నరేంద్ర మోదీ గత నెల ఆగస్టు 23న ఆ దేశంలో పర్యటించారు. 1991లో సోవియట్ యూనియన్ నుంచి ఉక్రెయిన్ విడిపోయిన తర్వాత భారత ప్రధాని ఉక్రెయిన్లో పర్యటించడం ఇదే తొలిసారి. ఈ పర్యటనలో భాగంగా ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీని భారత్లో పర్యటించాల్సిందిగా ప్రధాని మోదీ కోరారు. మోదీ ఆహ్వానం మేరకు ఏడాది చివర్లో ఆయన భారత్కు రానున్నట్టు సమాచారం. పర్యటన ఎప్పుడనేది మాత్రం ఇంకా ఖరారు కానప్పటికీ త్వరలోనే ఆయన భారత్లో పర్యటించే అవకాశం ఉందని ఉక్రెయిన్ రాయబారి తెలిపారు. భారత్లోని ఉక్రెయిన్ రాయబారి అలెగ్జాండర్ పోలిష్చుక్ తాజాగా ఈ విషయాన్ని వెల్లడించారు. zelensky భారత్లో పర్యటించే అవకాశం ఉందని, అది జరుగుతుందని నేను ఆశిస్తున్నానని ఆయన తెలిపారు. zelensky పర్యటన ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలలో మరో ముందడుగు వేయనుంది. ప్రపంచవ్యాప్తంగా శాంతి స్థాపనపై చర్చించేందుకు ఇరువురు నేతలకు ఇది గొప్ప అవకాశాన్ని కల్పిస్తుందని పోలిష్చుక్ వెల్లడించారు. అలాగే మా అధ్యక్షుడు ఎప్పుడూ భారతదేశానికి రాలేదని, భారత్ పర్యటన కోసం ఆయన చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారని తెలిపారు. ఈ పర్యటన ఇరుపక్షాలకు గొప్ప అవకాశమని, అనుకూలమైన సమయంలోనే ఈ పర్యటన జరుగుతుందని అలెగ్జాండర్ పోలిష్ ఆశాభావం వ్యక్తం చేశారు. గత నెలలో జరిగిన ప్రధాని మోదీ ఉక్రెయిన్ పర్యటన ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీపై ప్రపంచ మీడియా సానుకూలంగా స్పందించింది. యుద్ధంలో తలపడుతున్న ఇరు దేశాల మధ్య సమతూకంతో మోదీ వ్యవహరించారు అని న్యూయార్క్ టైమ్స్ వెల్లడించింది. యుద్ధం విషయంలో భారత్ ఎప్పుడూ తటస్థంగా లేదు, మొదట్నుంచి మాది శాంతి పక్షమే అంటూ మోదీ చేసిన వ్యాఖ్యలను భారత్ అంటే వ్యతిరేకంగా ఉండే బీబీసీ కూడా హైలైట్ చేసింది. మోదీ పర్యటన చరిత్రాత్మక ఘట్టమంటూ zelensky చేసిన వ్యాఖ్యలను లే మొండే పత్రిక కూడా ప్రముఖంగా ప్రచురించింది. 1991లో ఉక్రెయిన్కు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఆ దేశంలో పర్యటించిన తొలి భారత ప్రధాని మోదీయేనని అన్ని వార్తా సంస్థలు వెల్లడించాయి. పరస్పరం పోరాడుకుంటున్న రష్యా, ఉక్రెయిన్ దేశాల మధ్య శాంతిని నెలకొల్పేందుకు మోదీ చొరవ చూపినట్లు తెలిపాయి.
తన పర్యటనలో ఇరు దేశాధినేతలు మోదీ ఆలింగనం చేసుకున్న విషయాన్ని ప్రముఖంగా ప్రచురించాయి. ఉక్రెయిన్ ప్రధాని మోదీ పర్యటన చరిత్రాత్మకంగా నిలిచిపోనుంది. ఓవైపు యుద్ధం, ఇంకోవైపు మోదీ శాంతి సందేశం ఆసక్తికరంగా మారింది. మోదీ ప్రతిపాదనలు తమకు ఓకే అన్నారు జెలెన్‌స్కీ. ఇక ఉక్రెయిన్ రాజధానిలో మోదీ బిజీ బిజీగా గడిపారు. ఈ సందర్భంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో చారిత్రక భేటీ జరిగింది. 2 రోజుల పాటు పోలండ్లో పర్యటించిన ప్రధాని మోదీ అక్కడి నుంచి ఉక్రెయిన్ చేరుకున్నారు. ఉక్రెయిన్, రష్యా మధ్య నెలకొన్న వివాదాన్ని చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలని భారత్ మరోసారి స్పష్టం చేసింది. ఇరు దేశాలు సంప్రదింపులు జరపాల్సిన అవసరముందని, ఇందుకోసం అన్ని విధాలా సహాయం చేసేందుకు భారత్ సిద్ధంగా ఉందని స్పష్టం చేసింది. సాధ్యమైనంత త్వరగా శాంతి నెలకొల్పేందుకు అన్ని విధాలుగా సహకరించేందుకు భారత్ సిద్ధంగా ఉందని అధ్యక్షుడు జెలెన్స్కీకి మోదీ స్పష్టం చేశారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో జూలైలో మోదీ జరిపిన చర్చల వివరాలను జెలెన్స్కీకి వివరించారు. అలాగే జెలెన్స్కీతో జరిగిన భేటీ వివరాలను రష్యా అధ్యక్షుడు పుతిన్కు కూడా వివరించారు ప్రధాని మోదీ. ఇదిలా ఉండగా ఈ పర్యటనలో భాగంగా కీవ్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి ప్రధాని మోదీ నివాళి అర్పించారు. బాపూజీ ఆశయాలు విశ్వవ్యాప్తమన్న ఆయన కోట్లాది మందికి స్ఫూర్తిదాయకమని చెప్పారు. మానవాళికి మహాత్ముడు చూపించిన బాటలో నడుద్దామని పిలుపునిచ్చారు. అంతేకాకుండా రష్యా దాడిలో మరణించిన చిన్నారులకు మోదీ నివాళి అర్పించారు. డాక్యుమెంటరీని జెలెన్స్కీతో కలిసి ప్రధాని మోదీ వీక్షించారు. ఉక్రెయిన్ ఎదుర్కొన్న అతిపెద్ద సంక్షోభాల ఆనవాళ్లకు సంబంధించి అక్కడి మ్యూజియంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను ఇద్దరు నేతలు వీక్షించారు.